మహారాష్ట్ర, జార్ఖండ్లో కొనసాగుతున్న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఉదయం 11 గంటల వరకు మహారాష్ట్రలో 18%, జార్ఖండ్లో 31% పోలింగ్ నమోదు. ఓటింగ్లో సరికొత్త రికార్డులు సృష్టించాలని ప్రధానమంత్రి పిలుపు. ఓటు హక్కును వినియోగించుకున్న మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, రాజకీయ సినీ ప్రముఖులు. సిరిసిల్ల జిల్లా పర్యటనలో భాగంగా వేములవాడ రాజన్నను దర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి. 127 కోట్లతో ఆలయ అభివృద్ధి పనులను ప్రారంభించిన ముఖ్యమంత్రి. రేపటి నుంచి 4 రోజుల పాటు హైదరాబాద్ వేదికగా లోక్ మంథన్. 12 దేశాల ప్రతినిధులు, 100 మంది వక్తలు పాల్గొంటారన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ముఖ్య అతిథిగా పాల్గొననున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. గయానాకు చేరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఘన స్వాగతం పలికిన దేశాధ్యక్షుడు. కారికోమ్ సదస్సులో 3 దేశాల అత్యున్నత అవార్డులను అందుకోనున్న మోదీ. అణ్వాయుధాల వినియోగానికి వీలుగా అణు ముసాయిదా సవరణపై రష్యా అధ్యక్షుడు పుతిన్ సంతకం. అణుదేశాల సాయంతో తమపై దాడి చేస్తే దాన్ని సంయుక్త దాడిగానే పరిగణిస్తామని ప్రకటన. ఆసియా హాకీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్కు చేరిన భారత్ టైటిల్ కోసం చైనాతో ఢీ. సాయంత్రం 4:45 మ్యాచ్.